Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి ఈ రోజు నుంచి అంటే ఐదు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదు ఆరు ఏడు పంచగ్రహ కూటమి. ఇదేదో చాలా సంవత్సరాలకు వచ్చేసింది, ఏదో ప్రమాదం అయిపోతుంది అని ఏదో చెబుతున్నారు. ఏ విధమైనటువంటి ప్రమాదము వ్యక్తిగతంగా ఉండదు. రాష్ట్రాలకి రాజ్యాలకి ఉండేటువంటి కొద్దిపాటి ప్రభావాలు ఉంటాయి తప్ప వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి ప్రభావం ఉండదు. కేవలం ఈ పంచగ్రహాలు ఆల్రెడీ ఇప్పటికే వృషభంలో రవి బుధులు గురు శుక్రులు కూడా ఉన్న సందర్భంలో చంద్రుడు కూడా అక్కడికి రావడం వల్ల ఈ పంచగ్రహ కూటమి, ఐదు గ్రహాల యొక్క కూటమి ఏర్పడుతోంది. దీనివల్ల కేవలం మిథున రాశి వారికి కొంత ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. తులారాశి వారికి కూడా కొద్దిగా అవకాశం ఉంటుంది. అయితే మిథున రాశి వారు కాస్త ఈ రెండు రోజులు కూడా ఐదు ఆరు ఏడు తేదీలు మౌనం పాటించడం, ఏ రాజకీయ వ్యవహారాలు కానీ కోర్టు వ్యవహారాలు కానీ కీలకమైనటువంటి రహస్య సమావేశాలు కానీ చేయకుండా ఉండడం, మౌనంగా ఉండడం, లక్ష్మీనారాయణ దర్శనం, ఈశ్వర దర్శనం చేయడం వల్ల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి కొంచెం ప్రత్యేకత తీసుకుని మిథున రాశి వారు మౌనాన్ని వహిస్తూ ఏ విధమైనటువంటి కాంట్రవర్షియల్ వ్యవహారాల్లోకి వెళ్లకుండా ఉండడం, మౌనంగా ఉండడం, తెలుసున్నప్పటికీ కూడా ఏమీ చెప్పకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఈ విధంగా ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉండదు. కాబట్టి దర్శనాలు, భగవద్ దర్శనం చేయండి, భగవన్నామస్మరణం చేయండి. దానివల్ల పంచగ్రహ కూటమి వల్ల ఏ విధమైనటువంటి వ్యక్తిగత విపరీతమైనటువంటి ప్రమాదాలు ఉండవు. మన నోరే మనకు మంచి. మనం ఎంత మౌనంగా ఎంత మృదువుగా ఉంటే అంత మనం ఆనందాన్ని పొందుతాం. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలు గ్రహించండి, భగవన్ నామస్మరణం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.